మనం అందరము ప్రయత్నం చేయాలని, మీరందరూ కూడా మన కార్యకర్తలు చేదోడు వాదోడుగా ఉండాలని మీ అందరినీ కూడా కోరుతూ, ఈ రోజున ఈ గ్రామంలో ఈ మాట్లాడడానికి అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ కూడా ఎంతగా నమస్సులు సమర్పించుకుంటూ, ఈనాడు మన కార్యక్రమంలో మనం జెండా పెట్టామంట. ఆ జెండా మన గురువు. RSS లో ఎవరు గురువు కాదు, ఉపన్యాసం చెప్పేవాడు గురువు కాదు, RSS ప్రారంభించిన వాడు గురువు కాదు. RSS గురువు ఎవరయ్యా అంటే అది ఆ గురువు, ఆ కాషాయ ధ్వజం. కాషాయ ధ్వజం అంటే ఏమిటంటే దేశభక్తి. కాషాయ ధ్వజం అంటే భారతమాత. కాషాయ ధ్వజం అంటే మన గురువులు. కాషాయ ధ్వజం అంటే శ్రీరాములు. కాషాయ ధ్వజం అంటే శ్రీకృష్ణ పరమాత్మ. కాషాయ ధ్వజం అంటే ఛత్రపతి శివాజీ. కాషాయ ధ్వజం అంటే నేతాజీ సుభాష్ చంద్రబోస్. ఆ ధ్వజాన్ని ఎగురకుండా పెట్టుకుని రోజు చేసే సాధన ఇది. అలాంటి సాధనలో మీరందరూ కూడా కలిసి రావాలని, పిల్లల్ని ఆశీర్వదించాలని, పెద్దలు కూడా మన కార్యకర్తలకి చేదోడు వాదోడుగా ఉండాలని మీ అందరినీ కూడా కోరుతూ అందరికీ నుంచి ఇస్తాను.